Welcome to C T V Telugu health channel, మీ ఆరోగ్య నేస్తం. వర్షాకాలం మారిన వాతావరణ పరిస్థితుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో వైరల్ ఇన్ఫెక్షన్లు, ఫీవర్ల కేసులు విపరీతంగా పెరిగాయి. ముఖ్యంగా చిన్నారుల్లో ఎక్కువ మంది వీటి బారిన పడుతున్నారు. గాలి, నీరు, దోమల వల్ల ఈ వైరల్ ఇన్ఫెక్షన్లు ఎక్కువగా వ్యాపిస్తున్నాయి. వర్షాకాలంలో గాలి ద్వారా జలుబు, ఇన్ఫ్లుయెంజా, వైరల్ ఫ్లూ వంటి ఇన్ఫెక్షన్లు వస్తాయి. నీరు కలుషితం అవ్వడం వల్ల డయేరియా వచ్చే అవకాశం ఉంటుంది. వైరల్ ఇన్ఫెక్షన్లు మన శరీరంలోని శ్వాసకోశ, ప్రేగు, గుండె, నాడి వ్యవస్థ వంటి ఏదైనా అవయవ వ్యవస్థపై ప్రభావం చూపుతాయి. వర్షాకాలంలో ఎక్కువగా కనిపించే వైరల్ ఇన్ఫెక్షన్ జ్వరం. ఈ వైరల్ ఫీవర్ లక్షణాలేంటో చూద్దామా? వైరల్ ఫీవర్ సోకిన వ్యక్తి శరీర ఉష్ణోగ్రత తొంభై తొమ్మిది డిగ్రీల ఫారెన్హీట్స్ నుండి నూట మూడు డిగ్రీల వరకు, అంటే ముప్పై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. చలి, తలనొప్పి, కండరాల నొప్పులు, నీరసంగా ఉండటం, ఆకలి లేకపోవడం, వాంతులు, వికారంగా ఉండటం, మైకం, కళ్ళు ఎర్రబడటం, స్కిన్పై దద్దుర్లు వంటి లక్షణాలు కనిపిస్తాయి. వీటిని గుర్తిస్తే తప్పనిసరిగా ఆస్తు ఆసుపత్రికి వెళ్ళి వైద్యుని సూచనలు పాటించాలి.